Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Waqf board రాజ్యాధికారాన్ని సవరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముస్లిం మైనార్టీ సంఘాలు ఆధ్వర్యంలో గురువారం నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. వక్ఫ్ బోర్డు రాజ్యాధికారాన్ని సవరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధపడుతుందని, దానికి అనుగుణంగా రాజ్యసభలోను లోక్సభలోను బిల్లును ప్రవేశపెట్టాలని చూస్తుందని ఏపీఎంఎఫ్ ప్రెసిడెంట్ జియావుల్ హక్ వ్యాఖ్యానించారు. కేంద్రంలో, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని, రాష్ట్ర పరిధిలో ఉన్న కూటమి పార్టీ నేతలు, వైసీపీ పార్టీ నాయకులు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకించాలని కోరారు. ఎన్నికల సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించి వారు అభ్యున్నతికి తోడ్పడుతున్నానని, వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేసి అభివృద్ధికి బాటలు వేస్తామని హామీ జరిగిందని అన్నారు. ఎన్నికల ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు ముస్లిం మైనార్టీల కొరకు కేంద్ర ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకించాలని కోరారు. అలాగే రాష్ట్రంలో ఉన్న ఇతర పార్టీల నేతలు అందరూ ఈ బిల్లును వ్యతిరేకించాలని, లేని పక్షంలో ముస్లిం మైనార్టీలు రానున్న ఎన్నికల్లో గుణపాఠం చెప్తారని ఆయన హెచ్చరించారు. ముస్లిం మైనార్టీల హక్కుల కోసం తాము ఎంతకైనా తెగిస్తామని, మా హక్కుల కోసం ఇతర పార్టీ నేతల సహకారంతో ముందుకు సాగుతామని, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును సవరించితే ముస్లిం మైనార్టీలకు ప్రత్యేకత ఏమీ ఉండదని, రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల ఎంపీలు పార్లమెంట్లో, రాజ్యసభలో బిల్లుకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని, లేని పక్షంలో మా తడాఖా ఏమిటో నిరూపిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీలకు చెందిన వివిధ సంఘాలు, ఇతర పార్టీ నాయకులు, మత పెద్దలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
యొక్క ల్యాండ్స్ పరిరక్షిస్తారు. అలాంటిది ఈ వక్ఫ్ బోర్డులో అన్య మతస్థులను చేర్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరియు దీని యొక్క పూర్తిగా ట్రిబ్యునల్ను నిర్వీర్యం చేసి కలెక్టర్ చేతిలో బాధ్యతలు ఇవ్వడం అంటే ఇది పూర్తిగా ముస్లింలకు దూరం చేయడం, మరియు ఏదైతే ఈ పూర్తిగా ఏదైతే ఈ ల్యాండ్ ఉందో దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మేము హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ఎస్డిపిఐ దేశవ్యాప్తంగా దీనిపై నిరసన కార్యక్రమాలు మొదలుపెట్టింది.
ఆ నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఫిబ్రవరి ఇరవై తేదీన నంద్యాలలో ఒక బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని యొక్క ఉద్దేశం కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ సెక్యులర్ వాదులను కూడా ఒక పక్షాన తీసుకువచ్చి ముస్లిం సమాజానిపై జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించడానికి మొత్తం ఏకతాటిపై రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందరినీ ఏకతాటిపై తెస్తాం. మీరు వచ్చే ఎన్నికలలో మీకు సరైన బుద్ధి చెప్తాం. అందుచేత నారా
వచ్చే రోజుల్లో మేమంటే ఏంటో చూపిస్తాం. వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే, వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే, వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే ఆపేయాలి, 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 ఆపేయాలి. మద్దతు ఇవ్వకూడదు టీడీపీ ఎంపీలు, ఓటింగ్ వేయకూడదు టీడీపీ ఎంపీలు, సపోర్ట్ చేయకూడదు టీడీపీ ఎంపీలు. ఖబర్దార్ టీడీపీ ఎంపీలు, ఖబర్దార్ టిడిపి ప్రభుత్వం, ఖబర్దార్ అలయన్స్, ఖబర్దార్ అలయన్స్, ఖబర్దార్ బిజెపి, ఖబర్దార్ వైసీపీ, ఖబర్దార్ చేసే ఎంపీలకు. వచ్చే రోజుల్లో ఓడిపోయేదానికి ముఖ్య కారణం ఎస్డిపిఐ.
జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్. ముఖ్య నాయకులు ముస్లిం ఫెడరేషన్ స్టేట్ ప్రెసిడెంట్ మన అజీం గారిని, జియా గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటాము.
కేంద్ర ప్రభుత్వము ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో రాజ్యసభలో వక్ఫ్ బోర్డు బిల్ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ యొక్క నివేదికను ప్రవేశపెట్టడం, ప్రతిపక్షాల్ని వారి యొక్క అంశాల్ని తీసుకోకుండా ఏకంగా దాన్ని ఆమోదించడం చాలా దుర్మార్గం.
తమ్ముడు ఎవరు రానివద్దమ్మా.
గతంలో అనేక సార్లు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముస్లింల ఉనికిని తీసేయాలని, ముస్లింలను ఏకంగా అరగదొక్కేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. మరి గతంలో హిజాబ్ గురించి మరియు త్రీ సెవెంటీ గల ఆర్టికల్ గురించి మరియు ముస్లిం మైనార్టీల యొక్క స్కాలర్షిప్ల గురించి ఏదైతే కూడా ముస్లిం మైనార్టీల భవిష్యత్తును సర్వనాశనం చేసేదానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పూనుకుంది.
మరియు ప్రత్యేకంగా ఈరోజు దేశంలో అనేక సమస్యలున్నాయి. ఈ దేశంలో ఉపాధి సమస్య, విద్యా సమస్య, ఆరోగ్య సమస్య, ఎన్నో సమస్యల్లో ఈరోజు దేశం మిట్టాడుతుంటే మరియు ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వంకి కేవలం వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తుల మీద వారు వారు చూపించడం ఇది చాలా దుర్మార్గం. మొన్న మనం చూసాం, అమెరికా నుంచి, దేశం నుంచి ఎవరైతే అక్కడ పోటీ పెట్టారో ట్రంప్కి ఈరోజు నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేశారు. మరియు నరే ట్రంప్ ఏకంగా అధ్యక్ష పదవిలో ఎక్కిన మొదటి దశలోనే మన భారతీయుల్ని సంకెళ్ళు వేసి మరి అతి ఘోరంగా విమానాల్లో వేసి ఒక ఖైదీల్ని పట్టి వేసినట్టు మన భారతదేశానికి తిరిగి పంపించేశారు. మరియు అలాంటి విషయాల మీద ఈ మోడీ గారు మాట్లాడరు. మరి అలాంటి ఎన్నో సమస్యలు ఈరోజు దేశంలో ఉన్నాయి. ఈ దేశంలో ఆర్థిక సమస్య దిగజారుతుంది, జీడిపి దిగజారుతుంది. వాటి గురించి పార్లమెంట్ సమావేశాల్లో వీరు మాట్లాడరు. మరి కేవలం ముస్లింల ఉనికిని అనగదొక్కాలని ఎంతో అన్యాయంగా ఈరోజు ముస్లింల వక్ఫ్ బోర్డు యొక్క భూముల్ని కాజేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు నివేదికను పెట్టి దాన్ని ఆమోదించుకోవడం చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సభల్లో కడపలో అయినా కర్నూలులో పోయి మరి నెల్లూరు జిల్లాలో కూడా వచ్చి మేము కేవలం మన రాష్ట్ర భవిష్యత్తు కోసం బీజేపీతో కలిశాం, ఇంకా వేరే ఉద్దేశం లేదు అని చెప్పి ముస్లింలు భయపడాల్సిన అవసరం లేదు, ముస్లింల మీద ఎటువంటి సమస్య వచ్చినా మేము ముస్లిం పక్షాన నిలబడతామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చెప్పిన తర్వాత ముస్లింలు నమ్మి కళ్ళు మూసుకొని నమ్మేసి ఈ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? నమ్మక ద్రోహం చేశారు. ముస్లింల గొంతు కోసేదానికి తెచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లు మీద ఏకంగా ఎంపీలందరినీ వాళ్ళని ఆదేశాలు జారీ చేశారు, మీరు వక్ఫ్ బోర్డు బిల్లు మద్దతు ఇవ్వమని. మరి ఇంత దుర్మార్గమా? ఇది ముస్లింల గొంతు కోయడం కాదా అని చెప్తున్నా. మరి చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ తప్పుని సరిదిద్దుకోవాలి.
ఆ సమయాన ప్రతిపక్ష నాయకులు ఆ బిల్లును జేపీసీకి పంపించడానికి సర్వశక్తులు ఒడ్డారు. మరి ఈరోజు రాజ్యసభలో మరలా వచ్చింది. ఈసారికైనా మీ యొక్క వైఖరి మార్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క వైఖరి మార్చుకొని ముస్లింలకే ఎన్నికల్లో ఇచ్చిన మాటని మీరు నిలబెట్టుకోవాలి. ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్డిపిఐ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టింది ఈ వక్ఫ్ బోర్డు బిల్ అమెండ్ను తిరస్కరించాలని. మరియు అది తెలుసుకొని మీరు ఖచ్చితంగా ఈ బిల్లుని తిరస్కరించే విధంగా మీ ఎంపీలని ఆదేశాలు జారీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
पार्लियामेंट के अंदर है राज्यसभा में एक बिल आमोदम दिया हैं। ये बिल में आप लोगों सबको मालूम है, दो महीने की मेहनत, दो महीने को मुसलमानों को बकरे बनाकर ये लोग स्कैनर करो ये करो बोलकर आज वो सेकुलरिज्म को बाजू करे एक कम्युनिज्म को लेकर आज ये बिल को ना आमोदम कर डाले लगा। दो महीने हम लोग दीवाने फिर सका फिर लगा। आज इंडिया के अंदर है इस गवर्नमेंट है हमें मुसलमानों के साथ में है, मुसलमानों को हमें बचा लेंगे बोलकर हमना को सपोर्ट में लग लेकर हमारे पूरे हुक्म हमारे पूरी प्रॉपर्टी को कब्जा करना चाहते हैं। इस गवर्नमेंट से हमें लगा को हमें डिमांड करते हैं कि आप लोग कब तक अगर हमारे नाम बोलकर जिएंगे, हमारे नाम बोलकर आप लोग हमारे सपोर्ट में है बोलकर पूरे बिल जब से बीजेपी गवर्नमेंट में आए उस वक्त हर बिल मुसलमानों के खिलाफ में बनाते हैं। इसके सपोर्ट में सेकुलर बोलने वाले टीडीपी गवर्नमेंट, वाईसीपी गवर्नमेंट हमें मुसलमानों के सेकुलरिज्म है बोलकर आज पार्लियामेंट के अंदर जाकर हमारे खिलाफ में वोट डालते हैं। जिसमें काम करने वाले मुस्लिम मुस्लिम माइनॉरिटीज को मैं बोलना चाहता हूं, आप लोगों को शर्म नहीं आती? आप लोगों को शर्म नहीं आती क्या ऐसे हमारे मस्जिदों के ऊपर, हमारे कब्रिस्तानों के ऊपर, हमारे बच्चों के ऊपर, तो मदरसे के ऊपर लड़का आज बिल पास करे हैं, लेकिन इसके सपोर्ट में आप लोग ये इसके खिलाफ में ये एक बात भी करना नहीं चाहते हैं। आज टीडीपी गवर्नमेंट सीएम क्या की बड़ा पार्लियामेंट के अंदर बिल को कैंसिल करे जैसा आज सेल्फी वीडियोस बनाते हैं। ये एक घंटा एमपी एक घंटा करे ड्यूटी को आगे बढ़ाएगा को एक घंटा टाइम को सामने करे बोलकर रमजान महीने में आज सेल्फी वीडियोस हम बना कर वीडियोस बनाते, शर्म आना चाहिए आप लोगों को। आज गवर्नमेंट के नाम पर, हमारे नाम पर जीने वाले, हमारे वोटों के ऊपर जीने वाले आज हमारे खिलाफ में जाकर पार्लियामेंट में वोट डालते हैं। में आप लोग करते हैं, कभी ना कभी एक दिन Social Democratic Party of India parliament के अंदर जाकर जो जो कम्युनिज्म है उन सबको भी खींच कर छाड़ डालेंगे हम लोग।
Social Democratic Party of India Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ గనీ మాట్లాడుతున్నాను. ఈరోజు ఏదైతే పార్లమెంట్లో ఏదైతే Waqf Board Amendment Bill two thousand twenty ఫోర్ను ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దాన్ని ఆమోదించడానికి ప్రయత్నం చేస్తుంది. ఏదైతే Waqf Board Amendment Bill two thousand twenty four August ఎనిమిదవ తేదీ లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షాలు దాన్ని వ్యతిరేకించడం ద్వారా మరియు ఆ బిల్లును ఆమోదించడానికి బీజేపీకి సత్తా లేని పక్షంలో ఒక నాటకీయ పరిణామంగా జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి దాన్ని అప్పగించడం జరిగింది. కానీ అది కొన్నాళ్ళు వేరే వేరే సర్వేలు చేసి, ఆన్లైన్లో అభిప్రాయాల సేకరణలు చేసి, తర్వాత ఏదైతే ఆ బిల్లులో తమ సొంతంగా ఏకపక్షంగా ఆమోదించుకోవాలో అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలు నలభై నాలుగు నిబంధనలు ప్రవేశపెట్టినప్పటికీ వాటన్నిటినీ తిరస్కరించి పద్నాలుగు ఆమోదించుకొని అది ఈరోజు అనగా లో రాజ్యసభలో ఆ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ముసాయిదా బిల్లు ఆమోదం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ బీజేపీ ప్రభుత్వం ముస్లింల యొక్క వక్ఫ్ బోర్డ్ ఆస్తులను కబ్జా చేయడానికి ఈ ప్రయత్నం చేస్తుంది. కానీ దాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించాలి అని చెప్పేసి ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో కొనసాగడానికి ముఖ్య కారణమైనటువంటి రెండు రాష్ట్రాలు బీహార్ మరియు ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ఇక్కడ మీరు ఎన్నికల్లో గెలవడానికి ముఖ్య కారణం ముస్లింలని గమనించాల్సిన అవసరం ఉంది. అలాంటి ముస్లింలపై మీరు ఏకపక్షంగా జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని సపోర్ట్ చేసి బీజేపీకి కన్నా సపోర్ట్ చేస్తే మేము హెచ్చరిస్తున్నాం. ఇక్కడ దేశవ్యాప్తంగా ఎస్డిపిఐ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా నేడు ఇరవై ఫిబ్రవరి రెండు ఇరవై తేదీ నంద్యాలలో ఒక బహిరంగ సభ దీని గురించి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం సెక్యులర్ వాదులంతా ఏకం చేయడం మరియు ముస్లింలు ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈ బీజేపీ చేస్తున్నటువంటి కుతంత్ర రాజకీయాలను స్పష్టం చేసి ఈ బిల్లుకి ఎవరైతే మద్దతు చేస్తారో వాళ్లకు వచ్చే ఎన్నికలు సరైన బుద్ధి చెప్తాం. అందుకని నారా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ అనుకోండి లేక వార్నింగ్ అనుకోండి, ఈ బిల్లును కనుక మీరు సపోర్ట్ చేస్తే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టగతులు ఉండవు. అందుకని ఈ యొక్క బిల్లును పూర్తి స్థాయిలో వ్యతిరేకించాలని చెప్పేసి ముస్లింలు మరియు సెక్యులర్ వాదుల ద్వారా మేము కమిట్మెంట్ మేము తెలియజేస్తున్నాం. అందుకని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకించి ముస్లింల యొక్క అభిమానాన్ని చెరగొడాలని మేము తెలియజేసుకుంటూ ఈ ధర్నా కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంలో ముస్లింలందరినీ ఏకతాటిపై తేయడానికి మరియు సెక్యులర్ వాదులందరికీ ఏక తాటిపై చేసుకోవడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు అమెండ్ బిల్ యాక్ట్ అంటే వక్ఫ్ బోర్డు అధికారాల్ని సవరణ చేసే విధంగా రాజ్యసభలో నివేదికను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం పర్యటించి మేము ముస్లిం పక్షాన ఉన్నాం, ముస్లింలకు ఎటువంటి హాని కలగకుండా మేము ఉంటామని చంద్రబాబు నాయుడు గారు ప్రలోభాలు పెట్టి అబద్ధపు హామీలు ఇచ్చి ముస్లింల ఓట్లతో ముఖ్యమంత్రి అయ్యారు. మరి మీరు హామీ ఇచ్చారు, మరియు రాజ్యసభలో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత మీ ఎంపీలు ఏ విధంగా ఈ ముస్లింల గొంతు కోసే వక్ఫ్ బోర్డు బిల్లుని మద్దతు పలుకుతారు? మరి ఈ బిల్లుని మీరు మద్దతు పలికి ముస్లింల గొంతు కోసినట్టు కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరియు ముస్లింల ఉనికిని కూడా తుడిచిపెట్టే విధంగా ఈ బిల్లును ప్రవేశపెట్టారు. దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాయి. ఈ బిల్లుల వలన వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతమైపోతాయి. వక్ఫ్ బోర్డు అధికారాలు అధికారుల వద్ద ఆ అధికారాలన్నీ తొలగిపోతాయి. వాటిని పదే పదే మీకు తెలియజేసినప్పటికీ కూడా మీరు మరి ఈ రోజు కూడా మీ వైఖరి ముస్లింల వ్యతిరేక వైఖరి అని చూపించడం జరిగింది. మరి ఈ రోజు కూడా మీకు అవకాశం ఉంది. రేపు లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత మీ యొక్క ఎంపీలు మీ యొక్క మద్దతు ఈ యొక్క వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ నుంచి ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో చరిత్రలో మీరు చరిత్రహీనులుగా ముస్లిం వ్యతిరేకంగా నిలబడతా నిలబడిపోతారని మిమ్మల్ని తెలియజేస్తున్నాం.